అందరికీ నమస్తే. ఈరోజు నేను మా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చిన. మా డాడీ తలకాయ కూర తీసుకొచ్చిండు, వండుతున్నా. ఇక్కడ ఏమేమి కావాలో పెట్టేసిన చూసుకోండి. ఇంకోటి ఏంటంటే మా ఇంట్లో ఏది వండినా సరే ప్రెషర్ కుక్కర్లో వండరు. ప్రెషర్ కుక్కర్ లేకుండా తలకాయ కూర ఎట్లా వండుకోవాలో చూపిస్తాను నేను. ఫస్ట్ ఇట్లా పెద్ద డిష్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని బగారాకు బండపు వేసి ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అది పచ్చి వాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇట్లా ఫ్రై చేసుకున్న తర్వాత ఉల్లిగడ్డ పేస్ట్ వేసుకోవాలి. ఉల్లిగడ్డల్ని ఆల్రెడీ కట్ చేసి కొంచెం షాలో ఫ్రై చేసి దానికి 8 లవంగాలు, 2 ఇలాచీలు, 2 ఇంచుల దాల్చిన చెక్క కలిపి నూరి పెట్టింది మా అమ్మ. ఏదైనా ఇట్లనే దంచుకునే వాడుతుంది అనమాట. గ్రైండర్ ఉంటుంది కానీ వాడరు, పక్కన పెట్టేస్తారు. ఇక ఆనియన్ పేస్ట్ ఫ్రై అయిన తర్వాత పుదీనాకులు వేసేసుకొని పుదీనాకులు కొంచెం ఫ్రై అయిన తర్వాత పసుపు వేయాలి. పసుపు వేసి మంచిగా కలిపిన తర్వాత ముక్కలు వేసుకోవాలి. ఈ ముక్కలు ఎట్లా అంటే తలకాయని మంచిగా వెంట్రుకలు లేకుండా కాల్చి పసుపు పెట్టి కడిగి తర్వాత కొట్టించి 1కి 2 సార్లు కడిగితే చిన్న చిన్న బొక్కలన్నీ కిందికి వెళ్ళిపోతాయి కదా. పైన ముక్కలు తీసి ఇంకో బౌల్ వేసి పెట్టిండు మా డాడీ. ఇప్పుడు వాటిని డైరెక్ట్ మనం కూరలు వేసుకోవాలి. వీటికి ఆల్రెడీ కొంచెం పసుపు ఉంటుంది కాబట్టి నేను కూరలో పసుపు తక్కువ వేసిన. ముక్కలు వేసిన తర్వాత మంచిగా కలిపి ఇంకా మూత పెట్టుకోవాలి. బట్ మరీ ఎక్కువ కలపద్దు తలకాయ కూరని, ఎందుకంటే దాంట్లో ఉన్న చిన్న చిన్న బోన్స్ అన్నీ విరిగిపోయి మనం తింటున్నప్పుడు అడ్డొస్తాయి. ఇట్లా కలిపిన తర్వాత ఉప్పు వేసుకుంటా నేను ఖచ్చితంగా, ఎందుకంటే ఉప్పు ముక్కలకు పట్టియాలి కాబట్టి నేను ముందే వేస్తాను. చాలామంది కూరను ఉడికించిన తర్వాత ఉప్పు వేసుకుంటారు. ఉప్పు వేసేసి మంచిగా కలిపి మూత పెడతా. ఒక 15 మినిట్స్ మీడియం ఫ్లేమ్ మీద ఇంకా కదిలించొద్దు అనమాట, ఉడికియాలి. అట్లా 15 మినిట్స్లో ఏమవుతుందంటే వాటర్ దాంట్లో ఉన్నాయి బయటికి వస్తాయి. అదే వాటర్ తోటి ముక్కలన్నీ మంచిగా ఉడుకుతాయి. తర్వాత ఏంటంటే ఇప్పుడు కారం వేసుకోవాలి. కిలో అంత తలకాయ కూర ఉంది కాబట్టి నేను 4 టేబుల్ స్పూన్ల కారం వేసుకుంటా. కారం ఎట్లా అంటే నేను పావు కిలోకి 1 టేబుల్ స్పూన్ లెక్కన వేసుకుంటా. కారం చప్పగా అనిపిస్తే కొంచెం ఎక్కువ వేసుకుంటా, లేదంటే మిర్చిలు వేసి కవర్ చేస్తా. మేమైతే ఈ తలకాయ కూరలలో మటన్లలో మిర్చిలు మోస్ట్లీ యూజ్ చేయము, ఇట్లా డైరెక్ట్ కారం వేసుకుంటాం ఎక్కువగా. కారం వేసి మంచిగా కలిపిన తర్వాత కొబ్బరి పొడి వేసుకోవాలి. కొబ్బరి పొడి కూడా అంతే 2 టేబుల్ స్పూన్లు వేస్తా కిలో అయితే. తర్వాత ధనియాల పొడి కూడా 2 టేబుల్ స్పూన్లు వేసుకుంటా. మా ఇంట్లో ఏంటంటే ఏ నాన్ వెజ్ వండినా ఇవే మసాలాలు యూజ్ చేస్తారు. బట్ వండే తీరు మాత్రం చేంజ్ అవుతుంది. మటన్ వండినప్పుడు గసగసాలు ఉంటే అలాంటి పేస్ట్లు వేసుకుంటారు. ఈ తలకాయ కూరలు అయితే ఏంటంటే ముక్కల్ని ఉడికిచ్చే విధానంలో చేంజ్ ఉంటుంది అన్నమాట. ఇవన్నీ వేసి కలిపిన తర్వాత గరం మసాలా కూడా వేసుకోవాలి. బట్ నేను ఆల్రెడీ ఉల్లిపాయలతో వేసేసిన కాబట్టి మళ్ళీ ఏం మసాలా వేయట్లేదు. ఇంకొక 10 మినిట్స్ మంచిగా ఫ్రై అయిన తర్వాత వాటర్ పోసుకోవాలి. ఉల్లిగడ్డ పేస్ట్ నూరింది ఉంది కాబట్టి అవే వాటర్ పోసింది, ఇంకా కొన్ని వాటర్ కూడా పోసుకోవాలి. మీకు గ్రేవీ టైప్ కావాలంటే వాటర్ తక్కువ పోసుకోవాలి, ఇంకొంచెం సూప్ టైప్ కావాలంటే వాటర్ ఎక్కువ పోసుకోవాలి. నాకు సూప్ టైప్ కావాలి కాబట్టి నేను ముక్కలు మునిగే వరకు వాటర్ పోసి పెడుతున్నా. ఇంకొక 15 మినిట్స్ ఉడికిస్తే తలకాయ కూర రెడీ అయిపోతుంది. వీటికి ఏంటంటే ప్రెషర్ కుక్కర్ యాక్చువల్గా అవసరం లేదు. చాలామంది ప్రెషర్ కుక్కర్లోనే వండుతారు ఇవన్నీ కూరలు, కానీ ఈజీగా వండుకోవచ్చు ఇట్లా ప్రెషర్ కుక్కర్ లేకుండా కూడా. ప్రెషర్ కుక్కర్లో వండేదానికంటే ఒక 10 మినిట్స్ ఎక్కువ టైం పడుతుంది, కానీ చాలా సేఫ్ అన్నమాట ఇట్లా వండుకోవడము. చాలా బాగుంటుంది కూడా టేస్ట్.
ఇట్లా మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. చాలామంది ఏమంటారు అంటే నురగొచ్చిందంటే ఉప్పు తక్కువ ఉంది ఇంకా యాడ్ చేసుకోవాలి అని అంటారు. బట్ యాక్చువల్గా అయితే అవసరం లేదు. కొంచెం సేపు మరిగిందంటే మళ్ళీ ఆ నురగ వెళ్ళిపోతుంది, కరెక్ట్గా వస్తుంది అనమాట కలర్. ఇంకా లాస్ట్లో స్టవ్ ఆఫ్ చేసేసి కొత్తిమీర వేసేసుకోవాలన్నమాట. తలకాయ కూర రెడీ అయిపోయింది. నేనైతే తినేస్తా. ఇంకా నేను వచ్చిన అంటే చాలు వారంలో 4 రోజులు రోజుకు ఒక వెరైటీ చేస్తూ ఉంటారు మా ఇంట్లో. మా డాడీ ఒకరోజు ఫిష్ తెస్తాడు, ఒకరోజు తలకాయ కూర, ఒకరోజు బోటి, ఇట్లా ఏదో ఒకటి వండుతూనే ఉంటారు. ఈరోజు మాత్రం నేనే వండిన తలకాయ కూర. ఈ పిల్ల అన్నీ తింటుంది అనుకోకుండా, నాకు చిన్నప్పటి నుంచి అన్నీ తినిపించారు కాబట్టి తినే అలవాటు ఉంది. ఇంట్లో తినకపోతే అలవాటు ఉండదు. నాకు తినిపించారు, నాకు నచ్చుతాయి కాబట్టి నేను తింటా. అండ్ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.